హాయ్, హలో, నమస్తే. నా ఛానల్కి పునః స్వాగతం. నేను మీ శారదండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను గద్వాల్ కాటన్ శారీస్ వీడియో చేసి చాలా రోజులు అయిపోయింది. అలాగే లాంగ్ వీడియో చేసి కూడా చాలా రోజులు అయిపోయిందండి. నాకు చాలామంది మా మెసేజెస్ పెట్టేస్తున్నారు, మేడం మా గద్వాల్ కాటన్ శారీస్ కావాలి, ఈ మధ్య మీరు వీడియో పెట్టడం లేదు, అసలు గద్వాల్ శారీస్ ఉందా స్టాక్ లేదా అని పెడుతున్నారు. నేను ఈ మధ్య కొంచెం బిజీ అయిపోయానండి. దాని మూలంగా నేను వీడియోస్ పెట్టలేకపోయాను. ఎప్పుడన్నా షార్ట్ వీడియోస్ పెడుతున్నాను, దానికి నేను సారీ చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది నాకు మెసేజ్ చేశారు. వాళ్ళందరి కోసం నేను మళ్ళీ లేటెస్ట్గా గద్వాల్ శారీస్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవందరూ ఎంతగానో ఇష్టపడే గద్వాల్ కాటన్ శారీస్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ ఉంది, మీకు బోర్డరు, పళ్ళు ముద్దగా వస్తుంది, అలాగే పళ్ళు రిచ్గా ఉంటుంది. ఇవి బ్లౌజ్ ఉంటుంది. ఈ శారీస్కి బ్లౌజ్ ఆల్రెడీ తీసుకున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుసు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం చెప్తున్నాను. వీటికి బ్లౌజ్ ఉండదండి. మీకు మిడిల్ పార్ట్ అంతా కూడా సాఫ్ట్ కాటను, బోర్డరు, పళ్ళు కుప్పడం పట్టు అనమాట. చాలా మంచి కలెక్షన్, చాలా బాగుంటాయి. చాలామంది ఎక్కువ ఇష్టపడే శారీస్ కూడా ఇవి. వీటి ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో అవైలబుల్ ఉంటుందండి. మీకు ఓవరాల్ ఇండియా షిప్పింగ్ అవైలబుల్ ఉంది. వన్ శారీ అయినా కూడా కొరియర్ చేస్తాము. అలాగే నన్ను రీసెలర్స్ కూడా లాస్ట్ టైం చాలామంది తీసుకున్నారండి. అలాంటి వాళ్ళ ప్రైస్ వేరే ఉంటుంది. అలా కావాలనుకుంటే నాకు కనుక వాట్సాప్ మెసేజ్ పెట్టేస్తే నేను కరెక్ట్ ప్రైస్ రేంజ్ అని చెప్పేస్తాను. ఓకేనా? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇంతగా ప్రోత్సహిస్తూ నేను వీడియోస్ పెట్టకపోయినా కూడా నాకు మెసేజ్ చేస్తున్న నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా నేను చాలా చాలా thanks చెప్తున్నానండి. నన్ను ఇలాగే ముందుకు తీసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇంకా వీడియోస్ అప్లోడ్ చేసి ట్రై చేస్తానండి. ఎందుకంటే నాకు వీడియో లాంగ్ వీడియోస్ చేయడానికి అసలు టైం సరిపోవడం లేదు. అలాగే నాకు సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోతుంది, భయం కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే నేను దాదాపు నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేసి ఫిఫ్టీన్ డేస్ అయిపోయినట్టుందండి. ఈరోజు గద్వాల్ కాటన్ శారీస్ స్టాక్ రాగానే వెంటనే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, లేట్ అయినందుకు ఏమనుకోవద్దు. మీకు కనుక ఈ శారీస్లో ఈ శారీ కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. అవైలబిలిటీ ఉండి కన్ఫర్మ్ చేస్తాము. కొత్త వాళ్ళని ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంది ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ నీర్ అండ్ డేరీ కూడా షేర్ చేయటం మర్చిపోవద్దు. కానీ ఇంకొకటి చిన్న రిక్వెస్ట్ అండి, మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదండి. ప్లీజ్ అండి, లైక్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే మీ యొక్క లైక్ వల్లే నా ఈ వీడియోని ఇంకొంతమందికి నేను పం పంపిస్తారనమాట. అందుకని ప్లీజ్ అండి లైక్ కూడా ఇస్తూ ఉండండి. ఓకేనా? ఈ గద్వాల్ కాటన్ శారీస్ కలెక్షన్ చూసేద్దామా? కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. లాస్ట్ టైం లాగే ఈసారి కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు గ్రే కలర్కి స్నఫ్ కలర్ బోర్డర్ అండి. ఇది బ్లాక్ కాదు. అలాగే ఇది పింక్కి రాయల్ బ్లూ అంచు అనమాట. పళ్ళు కూడా చూసారు కదా, రిచ్గా ఉంటుంది. ఈ శారీస్కి బ్లౌజ్ ఉండదు, మాత్రం గమనించండి. ఓకేనా? ఇది వచ్చేసి మీకు నెక్స్ట్ లైట్ కనకాంబరం కలర్కి రామా బ్లూ ఇచ్చారు. ఇది వచ్చేసి రామా బ్లూకి ఎల్లో. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి.
రేర్ కలెక్షన్ కూడా. ఇది వచ్చేసి మీకు బేబీ పింక్కి మెరూన్ కలర్ బోర్డరు. ఇది వచ్చేసి మళ్ళీ మీకు నెక్స్ట్ స్కై బ్లూ కలర్కి బ్లాక్ బోర్డర్ అండి. ఇది మెరూన్ కాదు. మీరు కలర్స్ కొంచెం గమనించుకోండి. మీకు బ్లాక్ కావాలనుకున్న వాళ్ళని పర్టికులర్గా నాకు మెన్షన్ చేయండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం అనమాట. ఓకేనా? మీరు మెన్షన్ చేసి నాకు ఈ పలానా బ్లాక్ స్నఫ్ అనేది నాకు చెప్పడానికి వీలుగా ఉంటుంది. వచ్చేసి మీకు మళ్ళీ స్నఫ్ అనమాట పింక్కి, చూసారు కదా, అందుకని తేడా ఉంటుంది. కాబట్టి మీరు స్నఫ్ కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మెన్షన్ చేయండి కలర్ అనేది. ఓకేనా? మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించేయండి. అలాగే ఇంకోటి ఏంటంటే చిన్నదండి, నాకు ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉందండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఇది ఒకటి మాత్రం గమనించండి ప్లీజ్. నా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much friends, bye.